Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
Hello, this is Amulya Tea, Dilsukh Nagar, Megastar back side. మన అమూల్య టీలో కొత్తగా సోడా షాప్ అని ఓపెన్ చేసినాము. మా దగ్గర ఆల్ ఫ్లేవర్స్ దొరుకుతాయి. Lemon, masala, orange, fruit beer, masala chai, masala soda, lemon soda. Is summer best option.
Summer కోసం మీరు ఓపెన్ చేశారు.
సమ్మర్ కోసం ఓపెన్ చేసినాము. బెస్ట్ క్వాలిటీ ఉంటే బాగుంటుంది. మన దగ్గర బాదం పాలు ఉంటాయి, కోల్డ్ కోకో మన సూరత్ ఫేమస్ ఐటమ్, అది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఉమ్.
Is the best of choice summer.
ఇంకా మీ దాంట్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అదర్స్?
వేరే orange soda, lemon soda, masala soda, fruit beer ఉంటుంది, కచ్చామ్ ఉంటుంది, గువా సోడా ఉంటుంది. మన ఆల్ వేరియంట్స్ ఉంటాయి కొన్ని.
టీకి వచ్చేసరికి ఏమేమి ఉంటాయి variety?
Tea, coffee, Boost, Horlicks, మన అల్లం చాయ్, లెమన్ చాయ్, మా గ్రీన్ టీ, ఆల్ ఐటమ్స్ ఉంటాయి.
గోలీ సోడా అంటే
గోలీ సోడా అంటే ఇది మన కొత్త ట్రెండ్ వస్తుంది మార్కెట్లో. ఇవి మెయింటైన్ చేస్తున్నాం మనం.
లొకేషన్ చెప్పండి.
ఈ లొకేషన్ చేస్తే కోనా బ్యాక్ సైడు, లలిత నగరు, దిల్సుఖ్ నగర్, గడ్డినారం, దిల్సుఖ్ నగర్.
Road number.
Road number అంటే మెగా థియేటర్ బ్యాక్ సైడ్ వస్తుంది. Mega mega theatre back side, near by Kona theatre, Vijaya near by Vijaya hospital పక్కన, నియర్ బై నారాయణ కాలేజ్.
Mega theatre back side.
ఓకే, దిల్సుఖ్ నగర్ నానా నారాయణ గారు.
దిల్ దిల్సుఖ్ నగర్, గడ్డినారం, దిల్సుఖ్ నగర్, గడ్డినారం.
షాప్ పేరు?
షాప్ పేరు వచ్చేసి అమూల్య టీ. మనం తర్వాత మనం అమూల్య టీలోనే కొత్తది the soda shop అని కొత్తగా లాంచ్ చేస్తున్నాం మన ఓన్గా.
Right.
Item మీకు ఐటమ్
One coffee single cup fifteen का
ఇవన్నీ ఫ్లేవర్స్ ఇవన్నీ.
ఈ ఫ్లేవర్స్.
कितना पार्सल बीस का మూడు కాఫీ.
ఇప్పుడు ఒక గ్లాస్ వచ్చేది ఎంత ఉంటుంది?
సార్, ఈచ్ వన్ వచ్చి పదిహేను రూపాయలు సార్.
ఓకే.
బాదం పాలు కూడా మన ఉంటాయి సార్.
బాదం మిల్క్. అరే.